హాయ్ ఆల్, నిన్న నవరాత్రుల్లో మొదటి రోజు కదండి. ఉదయం లేచిన తర్వాత ఇలా వాకిట్లో చిన్న ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ పువ్వులు పెట్టుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు వేసుకున్నాను. నేను లాస్ట్ ఇయర్ నవరాత్రులకి అమ్మవారి పీఠం పెట్టుకొని పూజ చేసుకున్నాను తొమ్మిది రోజులు. ఈసారి పీఠం అయితే పెట్టుకోలేదు, నార్మల్గా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఉదయం నైవేద్యం ఏమీ చేయలేదండి. చెట్టుకున్న జామ పండ్లు కోసి నైవేద్యం పెట్టి దీపారాధన చేసుకున్నాను. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. లలితాదేవి భండాసురుడు అనే రాక్షసుని వధించడానికి యుద్ధం చేసేటప్పుడు అమ్మవారి హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించారు. బాలా త్రిపుర సుందరీదేవిని పూజించడం వల్ల మంచి సంతానం కలుగుతుంది, అలాగే మనశ్శాంతి కూడా కలుగుతుంది. నిన్న సాయంత్రం పాయసం నైవేద్యంగా చేసి అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసుకున్నాను. బాలా త్రిపుర సుందరీదేవి అష్టోత్తరము అలాగే లలిత అష్టోత్తరం కూడా చదువుకున్నాను. అమ్మవారి దయతో నా మొదటి రోజు పూజ చాలా బాగా చేసుకున్నాను. ఈ తొమ్మిది రోజులు లాంగ్ వీడియోస్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. నిన్న కూడా లాంగ్ వీడియో షూట్ చేశాను, ఆల్మోస్ట్ రేపు పోస్ట్ చేస్తాను.